హాయ్ ఫ్రెండ్స్, చూడండి బ్లౌజ్ పీసులు కాటన్ శారీస్ మీదకి బ్లౌజులు. వీళ్ళు ఏంటంటే ఓన్లీ బ్లౌజులు కాటన్ శారీ మీద బ్లౌజులు లైనింగ్ లేకోకుండా స్టిచ్చింగ్ చేయమనేసి తీసుకొచ్చారు. ఇవి బాగా పలసగా ఉన్నాయండి. బాగా పలసగా ఉంటే నేను అన్నాను, ఒక కొన్ని అయితే పర్లేదు బాగానే ఉన్నాయి, లైనింగ్ లేకుండా అయితే బాగోవంటే అప్పుడు కొన్ని జాకెట్ ముక్కలు ఇంట్లో ఉన్నాయి తీసుకొచ్చి ఏదైతే మ్యాచింగ్ అయితే దానికి వేయమ్మని ఇచ్చారు. చూడండి నేను సెట్ చేశాను, కొంచెం బాగా పలసకున్న వాటికి చూద్దామని మ్యాచింగ్ దేనికన్నా అయితే దాన్ని సెట్ చేసి కుడదాము, స్టిచ్చింగ్ చేద్దామనేసి. చూసారా, ఇలా కొంచెం ఒక రెండు అయితే కొంచెం మ్యాచింగ్ కలిసినాయి, ఒకదానికి కలవలేదు. ఈ రెండు కుట్టేసి ఈ రెండు నార్మల్ కుట్టేద్దాము అనేసి కొంచెం ఈ మందంగానే ఉన్నాయిలేండి, బ్లాక్ గ్రీను. ఈ రెండు మామూలుగా స్టిచ్ చేద్దాము, అవి రెండిట్లకి లైనింగ్లు వేద్దామని చెప్పేసి ఇవి కటింగ్ స్టార్ట్ చేశాను. దీని పర్పస్ ఏంటంటే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ పర్ఫెక్ట్గా రావడం. నెక్స్ట్ వచ్చేసి చెస్ట్ అనేది కొంతమంది ఏంటంటే నిలబడేలాగా ఉండమంటారు, కొంతమంది ఏమో కొంచెం అలా వద్దమ్మ సూదిగా నార్మల్గా ఉండాలని అంటారు. అది చెస్ట్ చక్కగా నీట్గా చిరాగ్గా లేకుండా నీట్గా గుద్దినట్టు ఉండడం అనేది దాని గురించి చూసుకుందాం. First of all hands cut చేసుకుందాము. హ్యాండ్స్ కట్ చేసుకుంటానికి ఇది రెడ్ కలర్ బాగా ఎక్కువ వచ్చేసింది, అందుకే దీన్ని ఫోల్డ్ చేసేసి కట్ చేసేసుకుందాము. లోపలికి ఎలాగ మనం తిప్పాలి కదా, దీన్ని ఇలా పెట్టుకుందాము. ఎందుకంటే రెడ్ కలర్ ఎక్కువ వచ్చేపాటికి కటింగ్లో అది డిజైన్ పోతుంది, అందుకని దాన్ని ఫోల్డ్ చేశాను. ఓకేనా, ఇలా అయిపోయిన తర్వాత దీన్ని కటింగ్ హ్యాండ్ కటింగ్ చేసుకుందాం. ముందు మడత అయితే హ్యాండ్కి అతుకులు పడవండి. బ్లౌజ్ పీస్ కొంచెం పెద్దగా వచ్చింది, హ్యాండ్కి అయితే అతుకులు పడవు, సరిపోద్ది. హ్యాండ్ కటింగ్ చెప్ చూసారు కదా, మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. చూడండి మామూలుగా త్రీ పెట్టుకోవాలి. ఫుల్ హ్యాండ్ అయితే త్రీ అండ్ హాఫ్, మామూలు హ్యాండ్ అయితే అంటే చిన్న షార్ట్ హ్యాండ్ అయితే త్రీ పెట్టేసుకోవాలి ఆర్మ్ డౌన్కి. ఓకేనా, ఇలా అయిపోయిన తర్వాత అది మడత పెట్టేసుకుందాం. హ్యాండ్స్ అయిపోయినాయి. ఇప్పుడు దీన్ని front part back part cut చేసుకుందాం. సారీ, ఇప్పుడు ఇది కట్ చేయడం కరెక్ట్ కాదనిపించింది, అందుకని ఆపేసాను. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ కటింగ్కి షోల్డర్ వచ్చి కరెక్ట్గా అక్కడే ఉంటుంది అనమాట. షోల్డర్ వచ్చేసి ఆ క్రాస్లో ఉంటేనే మనకి ఫ్రంట్ పార్ట్ క్రాస్ అనేది బాగా వస్తుంది. మర్చిపోయి కట్ చేశాను, అందుకే ఆపేసాను. ఓకే, బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాము. బ్యాక్ పార్ట్ లెంత్ వచ్చేసి పదహారు పెడితే ఫ్రంట్ పార్ట్కి తగ్గినట్టు అనిపిస్తుంది. నడుము మడతకి ముక్క తిప్పేసుకుందాం, వేరేది కట్ చేసుకొని వేస్టేజ్లో ఉంటుంది కదా, పదిహేను పెట్టేసుకుందాం. పదిహేను పెట్టేసుకుంటే సరిపోద్ది. పదిహేను పెట్టేసుకుందాము. పదిహేను పెట్టేసుకొని అసలు మామూలుగా ఓవరాల్గా ఎంత ఉందో చూద్దాము. నడుము మొత్తం థర్టీ టూ వచ్చింది. ఈ థర్టీ టూ అంటే యాజువల్గా ఎయిట్ ఎయిట్ వస్తుంది కాబట్టి మనం ఎయిట్ పెట్టేసుకుందాం. ఎయిట్ వన్ వన్ ఇంచ్ ఏమో ఖర్చు, అంటే డాట్స్కి వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చు. ఖర్చు ఎక్కువ వద్దంటున్నారు కొంతమంది, ఏం కావాలంటున్నారు కొంతమంది వద్దంటున్నారు. వద్దన్న వాళ్ళకి మనకెందుకు, తగ్గించే పెట్టేద్దాం. వన్ అండ్ హాఫ్ ఖర్చు పెట్టేసాను. బాక్స్ డ్రా చేసుకుందాం చక్కగా నీట్గా.
బాక్స్ డ్రా చేసుకుంటూ వల్ల ఏంటంటే మనకి కూడా కొంచెం నీట్నెస్గా ఉంటుంది కదా. ఓకే, బాక్స్ డ్రా చేసుకొని షోల్డర్ వచ్చేసి టూ పెట్టేసుకుందాం. షోల్డర్ వచ్చి టూ, సారీ నెక్ వచ్చి టూ, షోల్డర్ వచ్చి త్రీ, ఆర్మ్ డౌన్ వచ్చి సిక్స్ పెట్టేసుకుందాం. ఎందుకంటే వీళ్ళకి సా హ్యాండు చెస్ట్కి సరిపడా లూజు సరిపడా హ్యాండ్ ఉంది కాబట్టి పెట్టేసుకుందాం. చెప్పాను కదా, వే ఒక వీడియో తీసాను కదా, దాంట్లో ఏంటంటే హ్యాండ్ లూజ్ తక్కువ ఉన్న వాళ్ళు షో తగ్గించుకోవచ్చు. ఇది పర్లేదు, నార్మల్గా ఉంది. నడుం చూసుకుందాం కింద నుంచి. నడుం కొంచెం ఖర్చు కింద వదిలేసేసి కరెక్ట్గా కుట్టు వరకు పెట్టేసుకుని దానిపైన కొంచెం గీత తీసేసుకుందాం. పైన టూ పెట్టాం కదా, ఇక్కడ టూ అండ్ హాఫ్ పెడితే రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అసలు బ్యాక్ పార్ట్ కరెక్ట్గా గుద్దినట్లు అసలు ఉంటుందండి. ఇలా చేస్తే మనం కరెక్ట్ మెజర్మెంట్స్తో నేను చెప్పినట్లు చేస్తే ఒకసారి ట్రై చేయండి. బ్యాక్ పార్ట్ కటింగ్ చేసేసుకుందాం. చేసేసుకుని ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్ కటింగ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఏంటంటే చెప్పాను కదా, భుజాలు జారకుండా ఉండటానికి ఏంటంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు కొంచెం షా షోల్డర్ అంటే షోల్డర్లో నెక్కి వెళ్ళి డౌన్ తీయండి. కొంచెం ఇంత హాఫ్ ఇంచులో సగం డౌన్ తీయడం వల్ల ఏంటంటే నెక్ దగ్గర షోల్డర్ దగ్గర టైట్గా ఉండేసి నెక్కి వెళ్ళి పట్టేసినట్టు ఉంటుంది అనమాట. ఓకేనా, ఇది కరెక్ట్గా పెట్టేసుకుందాం. తగ్గించి పెట్టాం కదా, మడతకు లేదు కదా, ఇది పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఇక చూసారా, బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఎంత నీట్గా ఉందో చూసారా. ఇప్పుడు దీన్ని బేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ చెప్పాను కదా, క్రాస్ పీస్లోనే తీసుకోవాలి. ఫ్రంట్
C W.
Cross పీస్లో పెట్టే క్రాస్ పెట్టేసుకుందాం. ఇలా కట్ చేసుకునేటప్పుడు రెండు బ్లౌజులు ఒకసారి కట్ చేసేటప్పుడు ఏంటంటే కింద బ్లౌజు పైన బ్లౌజు కరెక్ట్గా లైన్లో ఉన్నాయో లేవో ఒకసారి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. ఎందుకంటే కిందది కొంచెం అవతలకి వెళ్ళిపోయి పైది అవతలకు ఉంటే మనం షోల్డర్ కట్ చేసిన తర్వాత ముక్కలు అతకతం అసలు కుదరదు కదా, చే అది పాడైపోద్ది. కరెక్ట్గా చూసుకొని ఒకటికి రెండు సార్లు చూసుకొని కటింగ్ చేసుకోవాలి. అయిపోయింది. దీనికి మనం స్ట్రైట్ లైన్ డ్రా చేసుకుందాం. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో ఫ్రంట్ పార్ట్ అలా ఫ్రంట్ పార్ట్ కోసం డ్రా చేసుకున్నామంటే దాన్ని బట్టి మనం పొడవును పట్టేసి తీసుకోవాలి. టూ ఇంచెస్ పైకి పెట్టేస్తే సరిపోద్ది అంటారు కానీ అలా వద్దండి, కరెక్ట్గా పొడవు తీసుకుంటేనే బెటర్. కొంతమందికి ఏంటంటే టూ ఇంచెస్ లోతు తీసుకోవాలి, సంక లోతు తీసేసుకుందాం. ఆమ్ డౌన్కి చక్క లోతు హాఫ్ ఇంచ్ తీసేసుకుని నెక్ డ్రా చేసుకుందాం. చూసారా, అంత పర్ఫెక్ట్గా నీట్గా ఉండాలి కుట్టు. కటింగ్ చేసేటప్పుడు మనం ఎంత నీట్గా కటింగ్ చేస్తే స్టిచ్చింగ్ అప్పుడు ఇబ్బంది లేకుండా నీట్గా వస్తుంది. మనం కటింగ్ చేసేటప్పుడు చిరాగ్గా కట్ చేస్తే స్టిచ్చింగ్ అసలు పర్ఫెక్ట్గా రాదు. మనం ఇంకెంత ట్రై చేసినా ఇంకా దాన్ని సరి చేయలేమన్నమాట. ఇక కొరత కొరతలాగానే ఉంటుంది. ఓకేనా, పొడవును బట్టేసి పొడవు చూసుకుని దాన్ని బట్టి ఎంత తగ్గించాలో చూసుకుందాం. చూసారా, టూ ఇంచెస్ పెడితే లూజ్ అయిపోద్దు.
సరిపో టూ ఇంచెస్ పెడితే టైట్ అయిపోయేది. ఇప్పుడు మనం అక్కడ ఎంత one inch one and half inch తగ్గింది అంతే. దాన్ని యాజ్ వెల్ కట్ కరెక్ట్గా ఎటు తట్టు నీట్గా మనం లైన్ డ్రా చేసినట్టు లైన్ మీదే కటింగ్ చేసేసుకుందాం. ఉక్సులు పిల్లి కాడ మనం ఫ్రంట్ పార్ట్ నెక్ కిందకి వచ్చేసి క్రాస్ బెల్ట్కి కుట్టుకి వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని చేసుకోవాలి. చూసారా ఎంత నీట్గా ఎంత పర్ఫెక్ట్గా ఉందో. కుట్టడం కూడా నీట్గా కుట్టాలి. చెప్పాను కదా, చెస్ట్ రౌండ్ నీట్గా రౌండ్ షేప్లో సూదిగా కాకుండా చక్కగా రౌండ్గా రావాలంటే ఏం చేయాలంటే షోల్డర్కే కరెక్ట్గా తిన్నగా చూడండి. షోల్డర్ వచ్చేసి కరెక్ట్గా మూడు ఇంచీలు, కింద వచ్చి మూడు ఇంచీలు తీసుకొని దానికి ఇట్లా ముందు చేసుకోవాలి పెద్దది. దీన్ని స్ట్రైట్గా గీయకుండా ఇప్పుడు నేను చూసారా అలా లోపలికి గీసుకుంటే కుట్టుకుంటే స్టిచ్చింగ్ స్ట్రైట్ కుట్ స్ట్రైట్ కుట్టేయకోకుండా క్రాస్ తిప్పి కుట్టేస్తే అక్కడ రౌండ్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది అనమాట, పర్ఫెక్ట్గా. లేకపోతే అది సూదుగా ఉంటుంది అనమాట, బాగోదు. కొంతమంది అలా ఇష్టపడరు. మనకి వాళ్ళు ఎలా చెప్తే అలాగే కుట్టాలి కదా. అది కరెక్ట్గా షోల్డర్ తిన్నంగా ఉండాలి. మెయిన్ డాటు పెద్ద డాట్ ఎప్పుడు షోల్డర్కి తిన్నంగా ఉండాలి. నెక్స్ట్ కుట్టు వచ్చేసి రౌండ్ షేప్ రావాలన్న వాళ్ళకి అలా నేను చూపించాను సార్ వీడియోలో, అలా చేసుకుంటే ఫ్రంట్ పార్ట్ అసలు ఎటు చిరాకు అవ్వదు, నీట్గా ఉంటుంది అనమాట. ఓకేనా? ఇవి వచ్చేసి క్రాస్ బెల్ట్కి వేద్దాం, సరిపోదు కాబట్టి అతికిలేసి స్టిచ్చింగ్లో కవర్ చేసుకుందాము. ఏ బ్లౌజ్కి ఆ కలర్ వచ్చేసి కలిపేసుకొని కట్టేసుకొని స్టిచ్చింగ్లో మనం దేనికి ఎంత మొక్క పడితే అప్పుడు కటింగ్ చేసేసుకుందాం. ఓకేనా? అయిపోయింది front part, cross belt. Cross belt నేను స్టిచ్చింగ్లో చూసుకుంటాను, చెప్పాను కదా, నేను ఇప్పుడు క్రాస్ బెల్ట్ స్టిచ్చింగ్లోనే కట్ చేసుకుంటాను. హ్యాండ్స్, బ్యాక్ పార్ట్ నీట్గా చేసుకొని మనం కుట్టేటప్పుడు కటింగ్లోనే నీట్గా మెజర్మెంట్స్ అనేవి నీట్గా ఉంటేనే కుట్టడంలో బాగుంటుంది. మనం కటింగ్లో చిరాకు చేసామంటే కుట్టేటప్పుడు ఎంత సరి చేయాలని చూసినా తల్ల కిందలు అయిపోద్దండి. చూసారా పర్ఫెక్ట్గా. ఇదేంటంటే ఫ్రంట్ బ్యాక్ గుద్దినట్లు ఉంటుంది అనమాట. Thank you for watching.